ఇదేంటంటే దోస ఆవకాయ వేద్దామని చేస్తున్నాను. ఒకటే కాయ పెద్దగా ఉంది, గట్టిగా ఉంది. మూడు వందల గ్రాముల దాకా ఉంది కాయ ఒక్కటి తూచాను. ఈ కాయకి ఏంటంటే సన్నగా ముక్కలు తరిగేసి దోస ఆవకాయలాగా చేస్తాను. ఏంటంటే ముక్కలు ఇష్టం, చిన్నగా తరగచ్చు, పెద్దగా తరగచ్చు, మన కట్ చేయటాన్ని బట్టి ఉంటుంది ఇష్టం అది. ఇదేంటంటే అన్నంలో పనికొస్తుంది. ఇప్పుడు ఒక దోసకాయ అనుకోండి, పప్పు చేసుకుంటే మనకు పొద్దున సాయంత్రం వస్తుంది. అదే పచ్చడి చేసుకుంటే ఒక పూటకే వస్తుంది. అదే ఇట్లా కారం కలిపామనుకోండి, రెండు మూడు రోజుల పాటు మనకి పచ్చడి కింద ఉపయోగపడుతుంది, కారం కింద. ఎప్పుడు మామిడికాయలు ఉండవు కాబట్టి సీజన్ అప్పుడు ఇవి ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఏంటంటే కొంచెంగా ఆవు పిండి వేస్తాను ముందు. ఒక రెండు స్పూన్లంతా ఆవు పిండి వేస్తాను. ఆవు పిండి వేస్తేనే బాగుంటుంది పచ్చడి. తర్వాత కొంచెంగా పసుపు, తర్వాత కొంచెంగా ఇంగు పిండి, తర్వాత కొంచెంగా మెంతి పిండి. ఏంటంటే ఈ చిన్న గ్లా టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ కారం పోస్తాను. మూడు వందల గ్రాముల దాకా ఉంది కాయ, పావు కిలోకి ఎక్కువ ఉన్నది మా దోసకాయ, అందుకని ఈ గ్లాస్ కారం పోస్తాను దీంట్లో. ఇదేంటంటే నెల రెండు నెలల పాటు కూడా మీకు నిల్వ ఉంటుంది, ఇబ్బంది లేదు. ఎందుకంటే కొంచెం వేసుకుంటాం కాబట్టి నలుగురు ఐదుగురు ఉంటే కొన్ని రోజులు వస్తుంది, ఎక్కువ రోజులు రాదు. ఉన్నా కూడా ఇబ్బంది లేదు, పాడవద్దు మనకి ఆ ఒక దోసకాయ. దీనికి ఏంటంటే కారాన్ని కొంచెం తక్కువగా ఉప్పు పోస్తాను కొంచెం. ఇవి ఏంటంటే కలుపుతాను అన్ని. ఆవు పిండి, ఇంగువ, మెంతి పిండి, కారము, ఉప్పు అన్నీ వేసాను దీంట్లో. దీంట్లో అంటే కొంచెంగా నూనె కలుపుతాను, సేమ్ మామిడికాయ కారం లాగానే. ఇది అమ్మ ఇది పల్లి నూనెనే, ఇది పచ్చళ్ళ వరకు ఇట్లా ఉపయోగిస్తాను అన్నట్టు నేను. దీంట్లో ఇప్పుడు దోసకాయ ముక్కలు వేస్తాను.
ఇదేంటంటే ఇటు కలిపేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా ఇవి చేను దోసకాయలు అంటారు వీటిని. మన పప్పు దోసకాయ అయితే పనికిరాదు ఆవకాయకి. చేను దోసకాయ అంటారు. జొన్న చేలల్లో వస్తాయి కాయలు, కంది చేలు జొన్న చేలల్లో ఈ చేను దోసకాయలు అంటారు వీటిని. ఇది బాగుంటుంది పులుపు, మళ్ళీ వేరే పులుపు వేయక్కర్లేదు, పుల్లగా ఉంటుంది కాయ. ఇదేంటంటే మనకి మామూలు మా చిన్నప్పుడు ఏంటంటే ఎక్కువ శాతము మా పెళ్ళిళ్ళు ఏమైనా ఫంక్షన్లు అంటే మాత్రం కంపల్సరీ దోస ఆవకాయ చేసేవాళ్ళు. ఎందుకయ్యా అంటే ఉప్మాలోకి కాంబినేషన్ బాగుంటుంది. మనం బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు, దాంతో ఉప్మా చేశారంటే అప్పుడు అప్పట్లో ఉప్మానే ఎక్కువ చేసేవాళ్ళు ఫంక్షన్లు అంటే. దాంట్లోకి ఇది పనికి వస్తుంది, బాగుంటుంది పచ్చడి, బాగుంటుంది. ఇప్పుడైనా వేసుకొని తినొచ్చు, మనం కలిపిన రోజైనా వేసుకొని తినొచ్చు, బాగుంటుంది ఆవకాయ. అందరికీ తెలుస్తుంది కానీ తెలియని వాళ్ళకి చూడండి ఇట్లా కలుపుకుంటే బాగుంటుంది పచ్చడి. మీకు మా ఒక ఒక నెల రెండు నెలల పాటు ఉన్నా కూడా పచ్చడి పాడవదు, బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు మనం. అది కొంచెం నూనె పోస్తేనే బాగుంటుంది. కొంచెం కొంచెం అయితే ఊట వస్తుంది కాయ దీంట్లో దోశ బాగుంటుంది. దీనికి పోపులు ఏపులు ఏం అవసరం లేదు. ఇదేంటంటే మీకు ఈ రెసిపీ నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెండు మూడు రోజుల నుంచి నేను వీడియో ఏం పెట్టలేకపోతున్నాను, నాకు వేరే పని ఉంటే చేయలేకపోతున్నాను. అందుకనే ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. నాకు కుదిరినప్పుడు కంపల్సరీ నేను వీడియో పెడతాను రోజు ఒకటి, కుదరకపోతే నెక్స్ట్ రోజు అయినా డేట్ పెడతాను కంపల్సరీ.